హలో అండి అందరికీ. ఈరోజైతే బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సో, మొత్తం ఒక 8 ప్లేస్ అయితే షేర్ చేస్తాను. మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే పిక్ చేసుకున్నాను అండి. మనకు పార్టీ వేర్, ట్రెడిషనల్ 2 కూడా వచ్చేస్తాయన్నమాట వీటిలో చూసుకున్నట్లయితే. అండ్ క్వాలిటీ అయితే ప్రతి దానిది కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో, వీటి links అన్ని కూడా మనకు కింద డిస్క్రిప్షన్‌లో ఉంటుంది. జస్ట్ ఓపెన్ చేస్తే మీకు కింద డైరెక్ట్‌గా ఆల్ ప్రొడక్ట్ లింక్ అని చెప్పి లింకే కనిపిస్తుంది అండి. లింక్ పైన క్లిక్ చేస్తే అప్పుడు మీకు ప్రొడక్ట్స్ అయితే కనిపించేస్తాయన్నమాట. మీకు నచ్చిన దానిపైన క్లిక్ చేశారంటే ఏ ప్రోడక్ట్ అయితే మీకు నచ్చిందో దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్‌గా Meeshoలో ఆ ప్రోడక్ట్ అనేది ఓపెన్ అయిపోతుంది. చాలా సింపుల్. లేదు అనుకుంటే ఛానల్ పేజ్ పోస్ట్‌లో కూడా అవైలబుల్‌గా ఉంటాయి. ఈ ఫోర్త్ జ్యువెలరీ చూడండి, అసలుకి కిర్రాక్ ఉంది అండి. నేను ఇలా బర్డ్స్ దీంతో తీసుకున్నాను. నియర్లీ 1500 రూపీస్ పడింది. ఫుల్ సిజర్ స్టోన్స్ అంతా కూడా మనకు మొత్తం స్టోన్స్ కలెక్షన్‌తో అయితే ప్రొవైడ్ చేశారు. మిడిల్‌లో ఫ్లవర్ షేప్ ఇచ్చేసి వాటిలో మంచి గ్రీన్ కలర్ స్టోన్స్‌తోని ఇంకా బాగా అయితే మనకు క్లియర్‌గా ఎలిగెంట్ చేశారు అండి. చాలా చాలా బాగుంది అసలుకి. దీనికి వచ్చిన ఈ మనకు బోత్ ఇయర్ రింగ్స్ కూడా మనకు పైన చిన్న ఫ్లవర్ అండ్ డౌన్‌కి బర్డ్స్ థీమ్ అయితే వచ్చేసింది అనమాట. హెవీ స్టోన్స్‌తోని చాలా బాగా వచ్చింది. ఇది ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది అండి. మంచి పార్టీ వేర్ సారీస్‌కి కానీ, లెహంగాస్‌కి కానీ ఇలాంటి వాటికైతే నెక్స్ట్ లెవెల్‌లో ఉంటుంది. చాలా చాలా గ్రాండ్‌గా ఉందన్నమాట జ్యువెలరీ చూసుకున్నట్లయితే. అండ్ ఇది ఏంటంటే కొంచెం సింపుల్‌గా ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ. సో 520 అలా పడింది అండి ప్రైస్ చూసుకున్నట్లయితే. మొత్తంగా మనకు గుత్తు పూసలు యాడ్ చేసి బాగా ఇచ్చారు. పైన అంతా కూడా మనకు కొంచెం స్టిఫ్‌గా ఉంటుంది. ఇది మనకు నీకు దగ్గరగా వచ్చేస్తుంది అండి. లైక్ చోకర్ లుక్ తెస్తుంది అనమాట. కింద అయితే మనకు full green and pink colour stones and గుత్తుపూసలు, ఎక్కువగా గుత్తుపూసల వల్లనే దీనికి లుక్ అనేది మంచిగా అనిపిస్తుంది అనమాట. అవి ఒక్కటి లేకపోతే అంత అట్రాక్టివ్‌గా అనిపించదు అండి. సో వాటి వల్లనే లుక్ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చిన్న చిన్న బుడ్డి బుడ్డిగా భలే క్యూట్‌గా అయితే ప్రొవైడ్ చేశారు. ఈవెన్ ఇయర్ రింగ్స్‌లో కూడా మనకు గుత్తుపూసలు అయితే యాడ్ చేశారు. లుక్ అయితే అద్దరిపోయింది. సింపుల్‌గా నిజం చెప్పాలంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. నిజం ఇంత తక్కువ ప్రైస్‌కి ఇంత మంచి క్వాలిటీ రావడం చాలా రేర్‌గా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం సో links అయితే డిస్క్రిప్షన్‌లో ఉంటాయి. అండ్ ఇది ఒకటి అవుట్ ఆఫ్ స్టాక్‌లో ఉంది అండి. సో ఇన్ స్టాక్ అవ్వగానే నేను లింక్ అయితే యాడ్ చేస్తాను. సో వీటిలో కలర్స్ కూడా ఏమీ లేదు. నాకైతే థీమ్ చాలా నచ్చింది. బట్ ప్రజెంట్‌గా అవుట్ ఆఫ్ స్టాక్. సో ఎలాగో మళ్ళీ ఇన్ స్టాక్ చేస్తారు కదా, వెంటనే అయితే యాడ్ చేస్తాను. సో ఇదేంటంటే I theme తీసుకున్నాను అండి. మంచి సర్కిల్ షేప్ వచ్చేసి అందులో గ్రీన్ కలర్ స్టోన్ అయితే ఇచ్చేసారు. డౌన్‌కి చూసుకుంటే మనకు I shape అయితే వచ్చేస్తుంది అనమాట. ఈవెన్ సైడ్ కూడా చూడండి, అటు 4 డ్రాప్స్ ఇటు 4 డ్రాప్స్ అయితే ఇచ్చేసారు. వాటి మధ్యలో మళ్ళీ మనకు పెద్ద పెద్దగా వైట్ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చేసారు అనమాట. మంచి ఏడి స్టోన్స్ స్టిఫ్‌గా ఉంటుంది అండి. లైక్ తాళి చైన్ టైప్‌లో వచ్చింది పైన చైన్ చూసుకుంటే. సో సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా బోత్ మనకు సేమ్ పెండెంట్ ఎలా అయితే ఇచ్చేసారో యాజ్ it is అదే వచ్చేస్తుంది అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. సో డ్రెస్సెస్‌కి, సారీస్‌కి దేనిపైకైనా కూడా మనం ఈజీగా స్టైల్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్‌గా చాలా మంచి డీసెంట్‌గా అనిపిస్తుంది వేసుకుంటే కూడా. నాకైతే క్వాలిటీ చాలా నచ్చేసింది అనమాట. ఈజీగా 10 అవుట్ ఆఫ్ 10 ఇవ్వచ్చు, అంత మంచిగా ఉంది. అండ్ ఈ జ్యువెలరీ ఏంటంటే సో ఇది కూడా మనకు చోకర్ టైప్‌లో ఉంటుంది అండి. నెక్ దగ్గరగా వచ్చేస్తుంది. నియర్లీ 1200 రూపీస్ పడింది. సో వీటిలో 2 కలర్స్ ఉన్నాయి. ఒకటి నేను ఇప్పుడు చూపిస్తున్న సీ బ్లూ కలర్, ఇంకొకటి గ్రీన్ కలర్ కూడా అవైలబుల్‌గా ఉంది. ఈ థీమ్ కూడా చాలా బాగుంది. ఈవెన్ అక్కడ వచ్చిన స్టోన్ కింద మనకు ఏదైతే సీ బ్లూ కలర్ స్టోన్ వచ్చిందో అది అయితే చాలా బాగుంది అండి క్వాలిటీ. సో మనకు ఆ పైన వచ్చిన ఆ డ్రాప్ హాఫ్ లీఫ్ టైప్‌లో వచ్చింది చూడండి. మనకు రివర్స్‌లో లీఫ్ టైప్‌లో వచ్చింది. ఎంత క్యూట్‌గా ఉందో. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ అయితే మంచి జుమ్కాస్ ఇచ్చేసారు. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. సో దీనికి చైన్ కనెక్ట్ అయితే వచ్చేసింది అండి. మనకు పైన పెట్టుకోవడానికి చైన్ కనెక్ట్ అయితే ప్రొవైడ్ చేశారనమాట.
సింపుల్‌గా అద్దిరిపోయింది. సో, చైన్ కూడా మనకు కావాలి అనుకుంటే తీసేసుకోవచ్చు అండి. థ్రెడ్ అయినా పెట్టుకోవచ్చు. ఆర్ ఎల్స్ లేదు అనుకుంటే చైన్ అయినా పెట్టుకోవచ్చనమాట. మనకు 2 ఆప్షన్స్ అయితే ఇచ్చేసారు. సో, క్వాలిటీ అయితే ఈజీగా 10 ఔట్ ఆఫ్ 10 ఇస్తాను. అంత మంచిగా ఉంది. సో, ఎందుకు 10 ఔట్ ఆఫ్ 10 అంటున్నాను అంటే నేను ఆల్రెడీ కింద మంచి రివ్యూ చూసే తీసుకుంటాను అండి, ఏది తీసుకున్నా కూడా. సో, ర్యాండమ్‌గా అయితే జ్యువెలరీస్ అస్సలు తీసుకోను. ఎందుకంటే ఆ జ్యువెలరీస్ చూయించడానికి నాకు ఇంట్రెస్ట్ రావాలి, తీసుకోవడానికి మీకు ఇంట్రెస్ట్ రావాలి కదండీ. సో, నార్మల్‌గా ఉంటే నాకు అవి ఎంత అట్రాక్టివ్‌గా అనిపించకపోతే అసలు పిక్ చేసుకోను. అండ్ కొంచెం డ్యామేజ్ ఉన్నా ఆర్ ఎల్స్ అది మంచిగా లేకపోయినా కూడా చెప్పేస్తాను. లేకపోతే వీడియోలో అసలు చూయించను. ఇది ఒకటి లోటస్ థీమ్‌తో తీసుకున్నాను. ఈ మధ్యలో ఇన్‌స్టాగ్రామ్‌లో చూసాను అండి. సో, నాకు బాగా అనిపించింది. సో, ఫోటో తీసుకొని Meeshoలో సెర్చ్ చేస్తే కనిపించింది. వెంటనే తీసేసుకున్నాను. నియర్లీ I think 900 అలా పడింది. సో, పైన మంచి ఫ్లవర్ షేప్ వచ్చేసి కింద లోటస్ థీమ్ అయితే ఇచ్చేసారు. ఫుల్ స్టోన్స్‌తో అయితే వచ్చేస్తుంది. సో, నాకు పెండెంట్ నచ్చి తీసుకున్నాను. దీంట్లో మాత్రం పెండెంటే హైలైట్ అండి. అండ్ ఇదైతే 100% రికమెండెడ్ పీస్. అసలకి ఎంత బాగుంది అండి. ఇది ఆ కిడ్స్‌కి వేయడానికి మాత్రం ఇంకా హైలైట్‌గా ఉంటుంది. వాళ్ళు లెహెంగాస్ వేసుకుంటారు కదా! అప్పుడు వేసి చూడండి ఎంత సింపుల్‌గా, ఎంత మంచిగా అనిపిస్తుందో. సో, నేను ఇలా బర్డ్స్ థీమ్‌తో వచ్చింది. వీటిలో ఏంటంటే మనకి ఇదే బర్డ్స్ థీమ్‌తోని హెవీగా కూడా ఉన్నాయి. నేను అయితే చాలా సింపుల్‌గా ఉండేటట్టు ఇలా తీసుకున్నాను. సో, కిడ్స్‌కి వేయడానికి బావుంటుందని తీసుకున్నాను అండి. లైట్ వెయిట్‌లో ఉంటుంది. అండ్ వాళ్ళు కంఫర్ట్‌గా కూడా ఫీల్ అవుతారు. సేమ్ మనకు పెండెంట్ థీమ్‌తోనే ఇయర్ రింగ్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. పైన చిన్న షేప్ లైక్ స్క్వేర్ షేప్ వచ్చేసి అందులో పింక్ కలర్ స్టోన్, కింద మళ్ళీ మనకు బర్డ్ అయితే ఇచ్చేసారు. దాని కింద మనకు చిన్న చిన్న ముత్యాలు అయితే యాడ్ చేశారనమాట. సింపుల్‌గా చాలా బావుంటుంది. ఏదైనా సింపుల్‌గా మనం సారీస్ కానీ, ఆ డ్రెసెస్ కానీ వేసుకున్నప్పుడు ఈజీగా మనం పెట్టేసుకోవచ్చనమాట. ట్రావెలింగ్స్‌కి అలాంటి వాటికైతే చక్కగా సెట్ అయిపోతుంది అండి. మరీ హెవీగా కాకుండా. ఇది కొంచెం హెవీగా ఉంటుంది. సో, సింగిల్‌గా ఇదొక్కటి వేసుకుంటే సరిపోతుంది అండి. నియర్లీ 1200 రూపీస్ పడింది. సో, 4.4+ రేటింగ్ కూడా ఉంది. ఇది మనకు పికాక్ థీమ్‌తో అయితే తీసుకున్నాను. పెండెంట్‌లో చక్కగా పికాక్ థీమ్ అయితే వచ్చేస్తుంది అండి. సో, ఇది కూడా ఎక్కువగా గుత్తుపూసల థీమ్‌తో అయితే తీసుకున్నాను. పైన చూడండి లోటస్ థీమ్ అయితే వచ్చేస్తుంది. ఈ మధ్యలో ఎంత ట్రెండింగ్ అండి అసలుకి లోటస్ థీమ్. ఫుల్ ట్రెండింగ్‌లో ఉన్న దాంట్లో వన్ ఆఫ్ the best అనమాట ఈ లోటస్ థీమ్. సో, ఇలాగ చక్కగా మనకు కింద గుత్తుపూసలు అయితే యాడ్ చేశారు. పైన మంచిగా లోటస్ థీమ్ అయితే వచ్చేసింది. హైలైట్‌గా ఉంది అసలుకి. సింపుల్‌గా చాలా బాగుంది. సో, మనం traditional look or party wear దేనికైనా కూడా మనం ఈజీగా వేసేసుకోవచ్చు అండి. లెహంగాస్, హాఫ్ సారీస్ వాటెవర్ దేనిపైనకైనా కూడా మనం సింపుల్‌గా స్టైల్ చేసుకోవచ్చు అనమాట. ఇయర్ రింగ్ చూసుకుంటే పైన ఇలాగా లోటస్ థీమ్ వచ్చేసి డౌన్‌కి మళ్ళీ గుత్తుపూసలు అయితే యాడ్ చేస్తారు. ఈవెన్ అక్కడ వచ్చిన స్టోన్స్ కూడా ప్రీమియం క్వాలిటీలో వచ్చేసాయండి. మంచి లైక్ సిజర్ స్టోన్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. క్వాలిటీ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్‌గా ఉంది. ఈజీగా 10 ఔట్ ఆఫ్ 10 ఇవ్వొచ్చనమాట. Last and beautiful jewellery. ఇది కూడా సింపుల్‌గా ఉండాలి అని తీసుకున్నాను అండి. సో, ప్రతి దానికి అయితే మనం హెవీగా వేసుకెళ్ళలేం కదా! కొన్నిటికి సింపుల్‌గా వేసుకెళ్తేనే బావుంటుంది. కొన్నిటికి హెవీగా వేసుకెళ్తేనే బావుంటుంది అండి. సో, ఇలా ఒక్కొక్కటి మనకు సింపుల్‌గా కూడా ఉంటే వేసుకోవడానికి బావుంటుందని తీసుకున్నాను. సో, స్టోన్స్‌తోని మంచిగా హైలైట్ చేశారు. I think 450 అలా పడింది అండి ప్రైస్. నేను గ్రీన్ కలర్ స్టోన్ ఉన్నది చూసి పిక్ చేసుకున్నాను. మంచి ఐడి స్టోన్స్‌తో అయితే ప్రీమియం క్వాలిటీలో అయితే ప్రొవైడ్ చేశారు. పైన చైన్ కనెక్ట్ వస్తుందన్నమాట. చాలా సింపుల్‌గా ఉంటుంది అండి జ్యువెలరీ అయితే. నియర్లీ 7 ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు. ఇయర్ రింగ్ కూడా చూడండి మంచిగా చిన్న చిన్నగా భలే క్యూట్‌గా వచ్చేసాయి. సో, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అందరికి కూడా బాయ్.